జీవితంలో ఎలాంటి వాళ్ళ దగ్గరికి డబ్బు రాదు అనంటే చాణ్య నితి శాస్త్రంలో అద్భుతమైనటువంటి ఒక శ్లోకం చెప్పబడింది ఆ శ్లోకం ఏ విధంగా ఉంది అనంటే ఆలస్య ఫలం ఈ శ్లోక అర్థ వివరణ ఏ విధంగా ఉంది అనంటే జీవితంలో ఆలస్యంగా ఉండేటువంటి వాళ్ళకి ఎప్పటికీ కూడా డబ్బు రాదు అలాగే ఎన్ని శాస్త్రాలు చదివినా వాటిని గనక ఆచరణలోకి పెట్టలేదు అనంటే ఫలితం ఎప్పటికీ ఉండదు అని చెప్పబడుతోంది ఈ ఎంటైర్ శ్లోక అర్థ వివరణ మనకేం సూచిస్తోంది అని అంటే ఆలస్యం అమృతం విషయం డబ్బు మన దగ్గరికి రావడానికి శ్రమ సమయ పాలన చురుకుతనం ఖచ్చితంగా అవసరం అవుతాయి కేవలం కళలు కంటే లేదా పనులను వాయిదా వేసుకుంటూ వెళ్తేనే సంపద మన ఎప్పటికీ కూడా దగ్గరికి రాదు తర్వాత చేద్దాంలే తర్వాత చూద్దాంలే అనుకుంటే డబ్బు ఎప్పటికీ కూడా మన చేతిలోకి రాదు అనేటువంటి విషయం సూచిస్తోంది అలాగే మన జీవితంలో ఎన్ని శాస్త్రాలు చదివినా ఎంత జ్ఞానం ఉన్నా సరే వాటిని ఆచరణలోకి పెట్టలేదు అంటే డబ్బు ఎప్పటికీ రానటువంటి స్థితిలోనే మనల్ని ఉంచుతోంది అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా ఇప్పుడు చెప్పండి మీ పనుల్ని కళల్ని వాయిదా వేసుకుంటూ వెళ్తారా ఆచరణలోకి పెడతారు